హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇవాళ మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే కొంచెం ఫన్నీగా, కొంచెం డేంజర్గా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో చేసేసుకుందామా? సో ఇవాళ మన రెసిపీ ఏంటంటే కిమ్చి. నాకు తెలిసి కిమ్చి అనేది చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. ఎవరైనా BTS fans కానీ కొరియా ఫుడ్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి కిమ్చి అంటే ఏంటో కంపల్సరీ తెలుస్తుంది. ఒకవేళ మీకు తెలుసో లేదో నాకు కమెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. అదే కొరియన్ రెసిపీ మన ఇండియాలో ట్రై చేసేస్తే, సో అవును కదా, మనం ఎప్పుడు ట్రెండ్ ఫాలో అవ్వకూడదు, ట్రెండ్ సెట్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇవాళ మనం ఏంటంటే ఇండియన్ టైప్ కిమ్చి చేసేస్తున్నాము. చాలా మంది కిమ్చి తెలియకపోయి ఉండొచ్చు, గూగుల్ చేసేయండి అర్జెంట్గా మీకు తెలుస్తుంది. మన ఇండియాలో మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, లేకపోతే ఇంకా చికెన్ పికిల్స్ అవి ఉంటాయి కదా, అలాగే కొరియన్స్కి కానీ లేకపోతే ఇప్పుడు చైనీస్ వాళ్ళు కూడా ఎక్కువ తింటారు ఇది. ఇది ఒక టైప్ ఆఫ్ కిమ్చి అంటే పచ్చడి. సో రాడిష్ కిమ్చి అంటారు దీన్ని. అంటే రాడిష్ని తెలుగులో ఏమంటారు అబ్బాయి, ఏంటది? ముల్లంగి. ఎస్, ముల్లంగి పచ్చడి. సో దాన్ని కిమ్చి అంటారు. ఇవాళ ఎండ్ వరకు చేసేసండి, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, చాలా డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. సో మన ఇండియన్స్కి అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో చూడడానికి. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది ఎలా చేస్తున్నాను, ఏంటి, ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మా డాడీ మాత్రం ఇంతగానో ముల్లంగి తీసుకొని వచ్చారు. డాడీ ఈ రెసిపీ కనుక ఫ్లాప్ అయిందో నన్ను నాకు ఉంటుంది అనమాట, కైమా చేసేస్తారు. అందుకే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాను, మీరు కూడా చూసేయండి, ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ తాడు కట్ చేద్దాం. ఓకే, తాడు కట్ చేసిన తర్వాతకి పిచ్చి పిచ్చిగా అయిపోతుంది, ఇక్కడంతా సెట్ చేసుకుందాం. సో నేను ఏం చేస్తానంటే ఒక పెద్ద బొచ్చ తీసుకుంటున్నా. దీన్ని ఏమంటారు తెలుగులో? నేనైతే బొచ్చ అన్న, బొచ్చే కదా, బొచ్చనే అంటారు మా దాంట్లో. ఇది తీసుకుంటున్నా, పెద్దది తీసుకోండి. ఇది తీసుకొని దీనిపైన ఆకులు ఉన్నాయి కదా, మాము ఇంత చెయ్యడం కంటే కొంచెం హాఫ్ చేస్తే బెటర్ ఏమో అనుకుంటున్నా. ఎందుకంటే ఇంట్లో అందరు తినరు, నేను మా డాడీ తింటే, మా మమ్మీ ఇంకేదో పాపం ఫీల్ అవుతానే టేస్ట్ చేసిద్దేమో. వీటిని నీట్గా కట్ చేసేసుకుందాం. చిన్న చిన్న చూసావా, అసలు కట్ అవ్వట్లేదు, ఇట్లా పట్టుకొని కట్ చేద్దాం. అంతకుముందు వీడియో చూసిండ్రా లేదా మీరు? మా ట్రెడిషన్ రెసిపీ అని పెట్టాను కదా మటన్, చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు ఎవరు కమెంట్ కూడా చేయలేదు దానికి ఎలా ఉంది ఏంటి వీడియో చూసారా లేదా అని చెప్పేసి. మీరు కమెంట్ చేసే కదా నాకు తెలుస్తుంది. సో ఇది మొత్తం కట్ చేసేసుకుందాం మనం. చాలా గట్టిగా ఉంది ఇది, కట్ చేస్తుంటే కూడా చాలా కష్టంగా కట్ అవుతున్నాయి. ఇప్పుడు కిమ్చి మనం చేసుకుంటున్నాం కదా, దీని బెనిఫిట్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ స్కిన్ కొంచెం పింపుల్స్ ఎక్కువ వచ్చి డ్రై స్కిన్ అలాంటివి ఉంటాయి కదా, వాటికి చాలా హెల్ప్ అవుతుంది రాడిష్ లేకపోతే కిమ్చి అలా. అంటే ఇప్పుడు పికిల్స్ మనం రైస్లో ఎలా తింటామో, ఈ కిమ్చీని ఎట్లా చేయాలంటే సూప్స్లలో కానీ, లేకపోతే పరాటా చేసుకున్నప్పుడు, లేకపోతే ఆమ్లెట్లలో, ఆమ్లెట్ ఫ్రైడ్ రైస్లో కూడా ఇది వేసుకోవచ్చు తెలుసా. ఒకసారి ట్రై చేయండి. మెయిన్లీ ఏంటంటే మన ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉంటుంది కదా లేడీస్ కానీ మనకి, ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు ఇలాంటి ఫుడ్ తింటే ఇమ్యూనిటీ కూడా మంచి గెయిన్ అవుతుంది తెలుసా. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి మీకు గూగుల్ చేయండి, మీకు తెలుస్తుంది ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి రాడిష్ నుంచి. అంటే రాడిష్ చాలామంది తింటారు కానీ ఈ టైప్ ఆఫ్ పికిల్స్ తినరు కదా. ఇప్పుడు జనరల్గా మనం మ్యాంగో పికిల్స్ కానీ వేరే పికిల్స్లో అయితే ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం, మనం సాల్ట్ కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. అదే దీంట్లో ఏంటంటే మనం అలాంటి అంటే ఎక్కువ అసలు ఆయిల్ అనేది ఉండదు దీంట్లో. సాల్ట్ కొంచెం టేస్ట్గా వేసుకుంటాం కానీ మనం పికిల్స్లో వేసుకున్నంత కేజీలు కేజీలు దీంట్లో వేసుకోము. సో బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, అందుకే నా ఫేవరెట్ ఆబ్వియస్లీ. సో కట్ చేసుకున్న తర్వాతకి దీంట్లో సాల్ట్ వేసి కడుక్కోవాలి మనం, ఇంకా కట్టింగ్ అవ్వలేదు. సో మొత్తానికి అయితే ఆకులు కట్ చేసేసుకున్నాను. అండ్ ఇవి కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసేసుకుందాం. రాడిష్ ఉంది కదా, మొత్తం పీల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడెక్కడైతే రూట్స్ కానీ ఎక్కడెక్కడ మట్టిలా కనిపిస్తే అక్కడ మాత్రమే మీరు పీల్ చేసుకోండి. మొత్తం పీల్ చేస్తే బాగోదు టేస్ట్. అన్నీ అలానే మొత్తం పీల్ చేయకుండా ఎక్కడైతే మీకు కొంచెం మట్టిలాగా కనిపిస్తుందో అక్కడ పీల్ చేసుకోండి. యాక్చువల్లీ నేను లీవ్లో ఉన్నాను అనమాట. ఎవరైనా లీవ్ తీసుకుంటే మంచిగా ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో ట్రిప్ వేస్తూ ఉంటే మనం ఇంట్లో కూర్చొని వంటలు చేసుకుంటున్నాం. సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఈ రాడిష్ని ఇలా ఇలా కట్ చేసేసుకుంటున్నా. కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. దీన్ని 4 పీసెస్ దీంట్లోనే వేసేస్తున్నా. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. చూసారు కదా, ఆకులు ప్లస్ రాడిష్ మొత్తం కలిపి దీంట్లోనే మిక్స్ చేసేస్తున్నా. సో ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే పెద్ద ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు తీసుకొని మొత్తం దీంట్లో చల్లేసేయాలి. ఇంత చాలు, 2 ముట్లు చల్లేసి మొత్తం ఇలా మిక్స్ చేసుకుందాం కలిసేటట్టు. మిక్స్ చేసిన తర్వాత మనం 30 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. నీట్గా మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేయడం రాకపోతే ఇట్లా డైరెక్ట్ మిక్స్ చేసిన తర్వాత 30 మినిట్స్ మనం వెయిట్ చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత ఏమవుతుంది అంటే ఈ ముక్కలు ఉంటాయి కదా, సాఫ్ట్ అయిపోతాయి. అప్పుడు అయిపోయినట్టు, అంటే 30 మినిట్స్ మ్యారినేషన్ అంటారు దీన్ని, సాల్ట్ మ్యారినేషన్. ఈలోపు మనము దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేసుకుందాం. ఓకే, సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒక కడాయి తీసుకొని దీంట్లో వాటర్ పోసేసుకుందాం. కొన్ని వాటర్ పోసేసుకొని దీంట్లో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి మనం. చెప్పిన కదా కొంచెం డిఫరెంట్ ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది. ఏంట్రా పచ్చళ్ళలోకి బియ్యం పిండి అనుకోకండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు. సో ఈ కప్పు నిండా బియ్యం పిండి తీసుకొని వాటర్లో వేసేసిన తర్వాత మెల్లగా కలుపుతూ ఉండాలన్నమాట. సో దీన్ని ఉండలు రాకుండా మెల్లగా మిక్స్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఉండలు వచ్చాయనుకో సరిగా కుక్ అవ్వదు కదా, అందుకని ఇట్లా కలుపుతూ ఉండాలి ఒక 2 మినిట్స్ వరకు. చూసారు కదా, ఆ కన్సిస్టెన్సీ అలా చేంజ్ అయిపోయినప్పుడు మనం ఇంట్లో నూరుకున్న కారం వేసేసుకోవాలి. మా మమ్మీ కలుపుతున్నారు, అట్లా కలుపుతూనే ఉండాలి. మళ్ళీ కింద ఇది గ్యాస్ ఆఫ్ చేసి కారం కలిపేసిన తర్వాత ఇదేంటంటే 100 గ్రామ్స్ లేకపోతే 150 గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఓన్లీ వెల్లుల్లిపాయ మాత్రమే. అది కూడా కలిపేసుకోవాలి మంచిగా నీట్గా మొత్తం కలిసేలాగా, ఉండలు లేకుండా. ఇప్పుడు దీంట్లో మనం కారం, వెల్లుల్లి పేస్ట్, ఇంకేంటి బియ్యపిండి వేసేసిన తర్వాత 3 స్పూన్స్ సాల్ట్ వేసేసుకుంటున్నా. మొత్తం కలిపేసి అది ఇంకొంచెం షుగర్ వేసుకోవాలి మనం. నేనైతే ఇంత వేసుకుంటున్నా, అంటే మరీ ఎక్కువ కారం ఉండకుండా కొంచెం రెండింటిని బ్యాలెన్స్ చేసేలాగా. దీనిలో కొంచెం ఉప్పు మిగిలిపోయింది. ఇప్పటిదాకా నేను మమ్మీ ఒక ఘనకార్యం చేసాము, కానీ అది మీకు చెప్పట్లేదు సీక్రెట్. సో ఇదైతే అయిపోయింది ప్రాసెస్. మసాలాస్ అవన్నీ యాడ్ చేసేసినాం కదా. సైడ్కి 30 మినిట్స్ మనం మ్యారినేట్ చేసుకున్నది ఉంది కదా, నీట్గా కలిపేసుకోవాలి మొత్తం కింద నుంచి పైకి. ఏంటంటే ముక్క చూసుకోవాలి మనం క్లియర్గా ఇట్లా రబ్బరీ ఉందా లేదా అనేది, ఎందుకంటే ఇట్లా ఇట్లా అనగానే తునిగిపోతే సరిగా మ్యారినేట్ అవ్వనట్టు. సో మనం ఏంటంటే ఇట్లా పర్ఫెక్ట్ అయిపోయింది, చూసారు కదా, ఇట్లా బెండ్ అయిపోయింది. యాక్చువల్లీ ఒక జోక్ గుర్తొచ్చింది అబ్బాయి మధ్యలో, ఏమనుకోకండి. నీట్గా ఒక 3-4 టైమ్స్ కడిగేసుకున్న సాల్ట్ ఉన్నదంతా పోయేలా కడిగేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే వాటర్ లోపల ఉంటాయి, అది కడిగిన వాటర్ అవన్నీ బయటికి వెళ్ళేంతసేపు టైం ఇచ్చేద్దాం మనం. ఒక 10 to 15 minutes అయిపోతుంది. ఆ తర్వాత ఇవి కలిపేసుకుందాం. ఓకే, యుద్ధానికి సిద్ధం అయిపోదామా? సో వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు దీన్ని బొచ్చలో వేసుకుందాం. సో మనం ఈ బొచ్చలో వేసేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, దీన్ని మొత్తం దీనిలో కలిపేసుకుందాం. గ్లౌజ్ యూజ్ చేయండి, లేకపోతే చేతులు మండుతాయి మీకు. నీట్గా మిక్స్ అవ్వాలంటే 2 హ్యాండ్స్ యూజ్ చేయాల్సిందే. ఏంటక్క రెండు చేతులు యూజ్ చేస్తున్నాం అనుకునేరు, మరి రెండు చేతులు యూజ్ చేయకపోతే ఇంత క్వాంటిటీ ఎలా మిక్స్ అవుతుంది? ఇది మొత్తం యూజ్ చేయాలని ఏం లేదు, దీనికి సరిపడా యూజ్ చేసుకుంటే చాలు. ఎక్కువ యూజ్ చేసుకుంటే మళ్ళీ బిటర్ టేస్ట్ వచ్చేస్తుంది, చేదుగా అనిపిస్తుంది. ఆల్రెడీ రాడిష్ అంటేనే కొంచెం చేదు ఉంటుంది. సో చూసుకొని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా. ఓ కింద పడిపోయింది, ఏం కాదు, ఇదంతా క్లీన్ చేసింది కాబట్టి పెట్టేసుకుందాం లోపల. చూసారు కదా, మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాతకి 2 డేస్ మనం బయట పెట్టేసిన తర్వాత 2 డేస్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. 2 డేస్ ఏంటంటే ఫర్మెంట్ అవుతూ ఉంటుంది లోపల. ఆ 2 డేస్ తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక మ్యాక్సిమం ఈ క్వాంటిటీ కాబట్టి ఒక 3-4 మంత్స్ వస్తుంది. జనరల్గా అయితే 1 ఇయర్ వరకు కూడా ఉంటుంది అనమాట. ఈ కలపడం అంతా అయిపోయిన అది ఉంటుంది కదా, డబ్బాలు వేసేసుకుందాం మనం. ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకున్నాను నేను. సో 2 డేస్ మీరు బయట పెట్టేసుకోవాలి, అప్పుడే మంచిగా ఊరుతుంది దాంట్లో ఉన్న జ్యూస్ కానీ అదంతా వచ్చి. ఆ 2 డేస్ కూడా మీరు తినొచ్చు, ఏం కాదు, బాగానే ఉంటుంది టేస్ట్. దీంట్లో మొత్తం వేసేసుకొని మనం 2 డేస్ బయట పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడే మీ ముందు నేను టేస్ట్ చేస్తాను ఇది రాడిష్.
బాగుంది, కానీ ఇంకా 2 డేస్ తర్వాత తింటే ఇంకా పుల్లగా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఏంటంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి దాంట్లోంచి ఆ చేదు అనేది ఉంటుంది డెఫినెట్లీ. 2 డేస్ తర్వాత దీంట్లోంచి బయట జ్యూస్ మొత్తం వచ్చేసి పుల్లగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో చూసారు కదా కిమ్చి ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. కిమ్చి తినడానికి కొరియా వెళ్ళక్కర్లేదు, మన ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ డయాబెటిక్ కానీ కొలెస్ట్రాల్ లేకపోతే పేషెంట్స్ ఎవరైనా ఉంటారో, ఆయిల్ తినకుండా ఉంటారు కదా చాలామంది డైజెస్ట్ అవ్వదని చెప్పేసి, వాళ్ళకైతే ఇది పెట్టండి, నిజంగా చాలా బాగా తింటారు. అంటే వాళ్ళకి రాడిష్ అంటే ఇష్టం కూడా ఉండాలి. సో నేనైతే తిన్నా, బాగానే ఉంది. అండ్ 2 డేస్ తర్వాత తిందాం, ఇంకా పుల్లగా బాగుంటుంది టేస్ట్. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.